Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ పచ్చడి అండి. ఏం పచ్చడి అనుకుంటున్నారు? చిట్టి చిట్టి దోసకాయల పచ్చడి అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి అయితే చాలా మంచిదండి ఈ దోసకాయలు అనేది. బీపీ షుగర్ పేషెంట్స్ ఎవరైనా సరే అండి, మంచిగా ఈ చిట్టి దోసకాయలు తెచ్చుకొని మంచి పచ్చడి పెట్టుకొని తిన్నారనుకోండి, మీ బీపీ షుగర్ అనేది ట్యాబ్లెట్లు వాడకపోయినా కంట్రోల్ అయిపోతుంది. ఎందుకంటే మరి అంత పవర్ ఉంటుంది ఈ చిట్టి దోసకాయలకు. హెల్త్కి అనేది అంత మంచిది ఈ చిట్టి దోసకాయలు అనేవి. దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. మార్కెట్లో ఎప్పుడో ఒకసారి కనిపిస్తే కనిపిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. కూర వండుకున్నా పచ్చడి చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది ఈ చిట్టి దోసకాయల కూర అయినా పచ్చడి అయినా. ఈ రోజైతే మనం పచ్చడి ఎలా పెట్టేయాలో చూద్దాము. ఈ పచ్చడి అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో పెట్టుకోవచ్చు అండి ఈ చిట్టి దోసకాయల పచ్చడి. అందుకోసం చిన్న చిన్న దోసకాయలు చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయండి చిన్న దోసకాయలు అనేవి. మనం మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేసే దోసకాయలు అయితే పెద్ద సైజులో ఉంటాయి. ఈ దోసకాయలు మాత్రం చాలా చిన్నగా ఉంటాయండి. ఇలా చిన్న చిన్న దోసకాయలు తెచ్చుకొని వాటర్లో మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఒక్కొక్క దోసకాయని ఇలా రుద్దుతూ మంచిగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్న డస్ట్ అంతా కూడా వెళ్ళిపోయి మంచి నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మనం పచ్చడి పెట్టుకునేటప్పుడు మంచిగా వాడుకోవచ్చు వీటిని. మనం డస్ట్తో కోసుకొని వాడుకున్నాం అనుకోండి, మన హెల్త్కి మంచిది కాదు కాబట్టి వీటిని వాటర్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానిన తర్వాత మంచిగా ఇలా చేతితో రుద్దామనుకోండి, దానిపైన ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా వాటర్లో బాగా క్లీన్ చేసుకున్న ఈ చిట్టి దోసకాయని ఒక జల్లిబుట్టలోకి వేసుకొని మొత్తం కూడా వాటర్ అంతా కూడా వెళ్ళిపోయేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కాటన్ క్లాత్తో మంచిగా తుడుచుకొని ఇలా చిన్న చిన్న పొడుగ్గా కట్ చేసుకోండి. ఈ చిట్టి దోసకాయలు అనేవి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటే పచ్చడికి చాలా బాగుంటుందండి. పొట్టు మాత్రం తీయొద్దండి, ఎందుకంటే అవి ఉండేవే చిన్న చిన్నగా దోసకాయలు కదా, వాటి పొట్టు తీస్తే అసలుకి గూవం అనేది అసలు ఉండదండి. అందుకోసమే ఈ చిట్టు దోసకాయల పచ్చడి కోసం మనం ఎప్పుడైనా పొట్టుతోనే వాడుకోవాలి చిట్టు దోసకాయలు అనేవి. ఇలా పొట్టుతోనే పొడుగ్గా కట్ చేసుకున్న చిట్టి దోసకాయ ముక్కలన్నింటిని కూడా ఒక బౌల్లోకి వేసుకొని అందులో సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. కారం ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఈ చిట్టి దోసకాయలు అనేవి కొంచెం వగరుగా పుల్లగా ఉంటాయి. అందుకోసమే కారం ఉప్పు అనేది మంచిగా ఎక్కువనే పడుతుందండి. ఇలా కారం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. అలాగే మెంతుపిండి జీలకర్ర పిండి కూడా వేసుకొని మంచిగా కలపండి. ఈ మెంతుపిండి జీలకర్ర పిండి మనం వేసిన కారం ఉప్పు అంతా కూడా మన చిట్టి దోసకాయ ముక్కలకు మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే మనకు చిట్టి దోసకాయ ముక్కలకు అంతా కూడా ఇవన్నీ మంచిగా పట్టేసి మనకు పచ్చడి అనేది ఎంత కమ్మగా ఉంటుందో, మన రెగ్యులర్గా తినే పచ్చళ్ళ కంటే కూడా ఈ చిట్టి దోసకాయ పచ్చడి అనేది ఎంత బాగుంటుందోనండి. ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరండి. మరి హెల్త్కి మంచిది కాబట్టి ఎంత పచ్చడి తిన్నా కానీ ఏం కాదు, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా మనం మొత్తం కలుపుకున్న పచ్చడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆ పచ్చడిలోకి తాలింపు చేసుకోవడం కోసం చిన్నపాటి మూకుని గ్యాస్ మీద పెట్టండి. గ్యాస్ మీద ఆ మూకుడు హీట్ అయిపోయిన తర్వాత అందులోకి ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే పచ్చడి ఏదైనా సరే అండి ఆయిల్ మంచిగా వేస్తేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది. మనకి ఎన్ని రోజులున్నా కానీ పాడవకుండా నిల్వ ఉంటుంది అనమాట. అందుకోసమే ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకుని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకోండి. మనం పచ్చడిని ఇలా కలుపుకుంటప్పుడే కారం ఉప్పు వేసినప్పుడే అందులో పసుపు కూడా వేసి కలుపుకోండి. మన తాలింపులో పసుపు వేయాల్సిన అవసరం ఉండదు.
ఇలా మొత్తం కూడా తాలింపు మంచిగా రెడీ చేసుకున్న తర్వాత ఆ తాలింపు అంతా తీసుకొచ్చి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి, అదేనండి కారం, ఉప్పు, పసుపు, మెంతిపిండి, జీలకర్ర పిండి ఇవన్నీ కూడా పట్టించిన ఈ పచ్చడిలోకి ఈ తాలింపు వేసి బాగా కలపండి. అలా కలపడం వల్ల ఈ తాలింపు అంతా కూడా ఈ పచ్చడికి మంచిగా పట్టేసి పచ్చడి టేస్టే మారిపోతది. అసలుకి ఇలా తాలింపు చేసి పచ్చడిలో వేసిన వెంటనే ఇల్లంతా కూడా గుమాలింపు వస్తదండి. మంచి స్మెల్ వస్తది. అసలుకి ఆ స్మెల్కే ఎప్పుడెప్పుడు అన్నంలో పెట్టుకొని తినేయాలిరా బాబు అనిపిస్తదనమాట. అంత టేస్ట్‌గా ఉంటది మరి ఈ పచ్చడి. ఇలా మనం రెడీ చేసుకున్న పచ్చడిని ఒక్కరోజు మంచి తడిలేని గాజు సీసాలో పెట్టుకొని నెక్స్ట్ డే తిన్నామనుకోండి, ఈ ముక్కలకు మంచిగా కారం, ఉప్పు పట్టేసి ఎంత బావుంటదంటే ఈ చిట్టి దోసకాయ ముక్కలనేవి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటాయండి. మంచి గ్రేవీని అన్నంలో కలుపుకొని ఈ చిట్టి దోసకాయ ముక్కల్ని అన్నంలో నంచుకొని తింటుంటే చెప్పడం కాదండి, మీరు కూడా తింటేనే దాని టేస్ట్ తెలుస్తది. మరి హెల్త్‌కి కూడా చాలా మంచిది కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా ఈ చిట్టి దోసకాయ పచ్చడి పెట్టుకోవడం. మరి ఇంత సింపుల్ ప్రాసెస్ అయిన ఈ చిట్టి దోసకాయ పచ్చడిని మీరు కూడా పెట్టుకొని తిని చూడండి. అలాగే ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.